Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు నేను మటన్ దమ్ బిర్యానీ చేశాను. చూడండి, ఎంతో బాగా కుదిరింది. చిన్న చిన్న టిప్స్ కానీ పాటిస్తే అద్దిరిపోయిద్ది. ఇందులోకి నేను మటన్ కర్రీ కూడా చేశాను వేడి వేడిగా. అండ్ పెరుగు చట్నీ, ఆనియన్, లెమన్ అండ్ గోంగూర చట్నీ కూడా చేశాను. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మటన్ బిర్యానీ చేసి చూపిస్తాను. ఇందుకు గాను నేను ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. చూడండి, శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇలా నీట్గా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా అండ్ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండ్ ఒక స్పూను ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అండ్ 2 పచ్చిమిర్చి పొడుగ్గా సన్నగా తరిగాను. కొంచెం సాజీరా వేసుకున్నాను. కరివేపాకు అండ్ కొంచెం పుదీనా, ఒక 3 యాలకులు, ఒక 2 చెక్క లవంగాలు వేసుకున్నాను. ఒక 3 లవంగాలు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ లెమన్ వేసుకుందాము. చూడండి, ఇలా స్ట్రైనర్లో పిండేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకోండి, మటన్కి ఉప్పు తక్కువే పట్టిద్ది. ఒక 3/4 కప్పు పెరుగు చూడండి వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాము. సాల్ట్ మటన్కి చాలా తక్కువ పట్టిద్ది. చూడండి, మొత్తంగా కలుపుకున్నాము. మ్యారినేట్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలాగే పెట్టుకుందాము. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. నేను ఈ కప్పుతో 3.5 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. ఒక అరగంట పాటి నాననిద్దాము. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఇందులోకి కుక్కర్ పెట్టుకున్నాను, పప్పు కుక్కరు. ఒక 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ సన్నగా పొడుగ్గా తరిగాను. దీన్ని ఫ్రై చేసుకుందాము.
ఇంకా కొంచెం బాగా కలర్ చేంజ్ అవ్వాలి, గోల్డెన్ కలర్లోకి రావాలి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్కి తీసుకుందాము. ఇదే ఆయిల్లో మనం ఆనియన్స్ వేసుకుందాము కొంచెం. అలాగే బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాము. మంచి స్మెల్ వచ్చింది బిర్యానీ ఆకుల వల్ల. కొంచెం ఫ్రై అవ్వాలి. మటన్ చూపించు. చూడండి, మ్యారినేట్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం దీంట్లో వేసుకుందాము. చూడండి, మొత్తంగా ఒకసారి ఇలా మిక్స్ చేద్దాము. ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలి. మటన్ అంతా బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత నేను కుక్కర్ మూత పెడుతున్నాను. ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, కుక్కర్ మూత తీసాను. 5 విజిల్స్ తర్వాత ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం మటన్ ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేడైన ఇందులోకి మసాలా దినుసులు వేసుకుందాము. బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఈ వాటర్లోకి చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకున్నాము. నానబెట్టుకున్న బియ్యం వేసుకుందాము మనము. చూడండి, రైస్ వేసాను. మొత్తంగా ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. ఒక 50% 70% కుక్ అవ్వాలి రైస్ మొత్తం. చూడండి, రైస్ ఒక 70% ఉడికిపోయింది. చూడండి, ఇలా అనంగానే ఇలా విరిగిపోయిద్ది, మనకు తెలిసిపోయిద్ది. జస్ట్ ఒక 70% ఉడికితే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. నేను వాటర్ వేసేటప్పుడు ఆయిల్ చూపించడం మర్చిపోయాను. వాటర్ ఉడికి నాకు ఆయిల్, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు వేసుకోండి. ఇప్పుడు మనము ఈ చికెన్లోకి, సారీ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మటన్లోకి మనం రైస్ వేసుకుందాము. ముందుగా కొద్దిగా ఫ్రై ఆనియన్స్ వేసుకుందాము.
చూడండి, స్ట్రైనర్లో వాటర్ ఇలా వంపేసుకొని ఇలా వేసేసుకోండి. ఇందులోకి కొంచెం ఫ్రై ఆనియన్స్ వేసుకుందాము. రైస్ మొత్తం వేసేసాను. చూడండి, ఇలా వేసుకుందాం. కొంచెం పుదీనా వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. పుదీనా కొత్తిమీర మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. ఇందులో కొంచెం సాఫ్రాన్ వాటర్ వేసుకుందాము. చూడండి, దీన్ని ఒక 15-20 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అలా మగ్గనిద్దాము రైస్ని కదపకుండా. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇలా వచ్చింది. 15 are 20 మినిట్స్కి ఒకసారి ఇలా అని చూద్దాం. చూడండి, ఎక్కడ వాటర్ కానీ ఆయిల్ కానీ లేదు. ఇప్పుడు మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.